నిజంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరూ ఈ రోజు ఇంత
వామనాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, నారాయణ పరిమళపత్ర పుష్పాక్షతా సమర్పయామి.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి ఎవరు రాకూడదు.
అథ ధూపం ధూపమాగ్రాపయామి. ధూపదీపాన్ని ఓం భూర్భువస్సుః ఓం
సో మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి జ్యోతిజ్వలన చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి సార్.
సార్, ఇక్కడ ఎవరైతే నిల్చున్నారో వాళ్ళందరూ వెళ్ళి కూర్చోవలసిందిగా. అలాగే డిసిఎంసి చైర్మన్ గారు నాగేశ్వరరావు యాదవ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే డిసిఓ రామాంజనేయులు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. సార్,
సత్యాదివం పరిచ్ఛామి దేవాయ పరమాత్మనే వాహి మార్గ సువర్ణపత్ర దక్షిణా సమర్పయామి. మంగళనీరాజనం.
దయచేసి కింద ఎవరైతే ఉన్నారో అందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. డిసిసిబి ప్రెసిడెంట్ గారు అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Please welcome sir. So మరొకసారి ఇక్కడికి వచ్చేసినటువంటి మంత్రివర్యులు, మరి పెద్దలు, గౌరవనీయులు అందరికి కూడా
ఓం ధనం ధాన్యం పశుం బహుపుత్ర ధనం ధాన్యం పశుం.
ఓకే అండి, కార్యకర్తలందరూ
మరియు మన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం నాగేశ్వరరావు యాదవ్ గారి గురించి తను ఏమేం సాధించారో, ఎంత గొప్పవారో తమ గురించి మాకు అందరికీ తెలియాలి అంటే మరి తమ ముఖ్యమైన ప్రసంగం.
కార్యక్రమం త్వరలో ఆరంభమవుతుంది. సుమతులకు, ధీమతులకు, బంధుమిత్రులకు.
Thank you. దయచేసి రెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం సార్. దయచేసి అందరూ కూర్చోవాలండి. మన
దయచేసి అంతా కూర్చోండి. ఒక్క.
ఓకే అండి, ఒకసారి చప్పట్లతో సన్మాన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే దయచేసి అందరూ కూర్చోవాలండి ప్లీజ్. దక్కుతుంది. అర్హతతో ఈరోజు పదవిని దక్కించుకున్నటువంటి నాగేశ్వర
అన్నా ఉండని అన్న, అన్నీ ఉండని అన్న. నెక్స్ట్ మాట్లాడేవాళ్ళు
ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ అండి please. Thank you, thank you so much.
అదేవిధంగా అతిరథ మహారథుల మధ్యలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ రోజు పెళ్లి కొడుకు DCMS chairman మా సోదరుడు, బడుగు బలహీన వర్గాల నేత, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి నాగేశ్వర యాదవ్ గారికి, పెద్దలందరికీ, మీ అందరికీ నా యొక్క నమస్కారం.
ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ అండి please. Thank you, thank you so much. నాయకత్వం గట్టి రావాలా? చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగు.
గౌరవనీయులు శ్రీ
ఇమ్రాన్ లైవ్ జరుగుతుంది, మళ్ళీ ఇంకా ఫోటో అవసరమా? ఇమ్రాన్, ఇమ్రాన్.
వేదిక అలంకరించిన పెద్దలకు, నాయకులకు, ఉమ్మడి దయచేసి అండి స్టేజ్ పైకి అందరూ ఒకేసారి రావద్దండి ప్లీజ్ అండి.
నాగేశ్వర యాదవ్ అను నేను,
why Nageswara Yadav అను నేను ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఉత్తర్వులు
GO RT number 366 ప్రకారం
GO RT number 366 ప్రకారం
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్గా నామినేట్ అయినాను.
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా నామినేట్ అయినాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని, సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you very much.
గట్టిగా చెప్పండి. స్వీకారం చేసినటువంటి మన ప్రియతమ చైర్మన్ గారు శ్రీ నాగేశ్వరరావు యాదవ్ గారిని ప్రజలను ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అధ్యక్షుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం అహర్నిశలు మరి ఇక యువశక్తిని కానీ, రైతుల్ని కానీ, మహిళా శక్తిని కానీ, మరి నిన్ననే చూసాం తల్లికి వందనం కొన్ని వేల కోట్లు, 8,000 దాదాపు 10,000 కోట్ల వరకు కూడా మరి ఆయన తల్లికి వందనంలో ఇంటిలో ఎంతమంది చదువుకుంటున్నారో వారందరికీ వేయడం జరిగింది. మరి అలాగే రాబోయే కాలంలో తొందరలోనే ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశామో అది కూడా వేయబోతా ఉన్నాం. మొన్నటి వరకు DCMS నుంచి కందులు, జొన్నలు ప్రొక్యూర్మెంట్ కూడా గిట్టుబాటు ధరలు కూడా కల్పించడం జరిగింది. మరి వీటన్నిటికీ ఒకటే, ఏదైతే పాదయాత్రలో లోకేష్ బాబు గారు మరి యువగళంలో చెప్పాడో పేద ప్రజలను ఆదుకుంటారని, వాటి కోసమే మరి మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇప్పుడు మరి పెద్దలు మనకంతా మరి వేదికను అలంకరించారు. వీరందరూ ప్రభుత్వాన్ని నడిపించే పెద్దలు. మరి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసాం, రాక్షస ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వేదిక మీద ఉన్న అందరిపైన కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ రాష్ట్ర అభివృద్ధినంతా కుంటుపడేయడం జరిగింది. SC, ST, BC, minority leaders చంపడం జరిగింది. మరి అది తెలిసే మనమందరం 164 సీట్లతో పెద్ద ఎత్తున పెద్దలందరికీ పట్టం కట్టడం జరిగింది. వారందరూ ప్రజాసేవ కోసం, మన కోసం, మన కష్ట సుఖాల కోసం ఈ రోజు పాటుపడుతున్న రాష్ట్ర అభివృద్ధి కోసం మరి మనకందరికీ తెలిసిన పెద్ద ఆయన సీనియర్ మంత్రి ఎన్టీ రామారావు గారి కాలం నుంచి పనిచేస్తూ మనకంతా ఆశీస్సులు అందిస్తున్న మన పెద్ద ఆయన మరి ఫరూక్ సార్ ఇప్పుడు ప్రభుత్వ కేబినెట్ లో మొదటి నుంచి ప్రభుత్వం ఎప్పుడున్నా పనిచేస్తా ఉంటాడు, ఎప్పుడు ప్రభుత్వానికి సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తుంటాడు. వారికి ప్రత్యేక నమస్కారాలు. అట్లాగే ఈ ప్రభుత్వం రావడానికి మరి తన వంతు సహాయంగా మరి ఎప్పుడైనా కూడా ఎవరు ఏం అడిగినా కూడా మరి అండగా నిలబడి మరి ఈరోజు ప్రభుత్వానికి మరి పెద్ద దిక్కుగా నిలబడ్డాడు. మన ఆర్అండ్బి శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక నమస్కారాలు. మరి పెద్ద ఆయన మరి కేంద్ర మంత్రిగా పనిచేశాడు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబాన్ని నుంచి విచ్చేసి ఈ రోజు డోన్లో నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి తన వయసును కూడా లెక్క చేయకుండా మరి పనిచేస్తున్న పెద్ద ఆయన మన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి అట్లాగే మరి బీసీల ఇస్తే ఎంపీగా తప్పకుండా గెలుస్తామని నిరూపించి కర్నూలులో ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిచిన మా పెద్దల గౌరవనీయులు నారాజన్న గారికి, మరి గౌరవనీయులు అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి, పెద్దల గౌరవనీయులు మరి ఈరోజు కేడీసీసీ చైర్మన్ గా మరి అట్లాగే తెలుగుదేశం పార్టీకి అండగా ఎప్పుడు నిలబడుతున్న విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి, మరి అట్లాగే బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న గారికి, ఆమె శబరమ్మ ఎంపీ గారు రాలేకపోయారు, కానీ మనకు పెద్ద ఎత్తున మొదటి నుంచి అండగా నిలబడ్డ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న గారికి, మరి ఇన్ఛార్జి ఆలూరు వీరభద్రగౌడ అన్న గారికి, మరి సుబ్బారెడ్డి గారికి, రాజశేఖర్ అన్న అధ్యక్షతగా వహించిన రాజశేఖర్ అన్న గారికి, మిగతా వేదిక అలంకరించి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మేమందరం ఒక్కటే, మా ధ్యేయం ఒక్కటే, పేద ప్రజలను ఆదుకోవడం.
చప్పట్లండి గట్టిగా కొట్టచ్చు.
మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఏదైతే కక్ష సాధింపు చర్యలు లేకుండా మరి ప్రభుత్వాన్ని నడపడం, మరి ముఖ్యంగా మాకిచ్చిన పనికి కృషి చేస్తామని ఈ సందర్భంగా కృషి చేస్తున్నాం. మరి అలాగే చైర్మన్స్ గా మరి ఇక్కడికి వేదికలు అలంకరించి బొజ్జమ్మ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకొంచు, ఈరోజు నంద్యాలలో మరి ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం పార్లమెంట్ హెడ్ క్వార్టర్ లో పెట్టుకుంటే బాగుంటుంది అని పెద్దలందరూ ఆశీర్వదించారు. వారందరికీ నమస్కారాలు తెలియజేసుకొంచు, మరి నేను ఎప్పుడు వాళ్ళకి, ప్రభుత్వానికి, మా పార్టీకి అండగా, కార్యకర్తలకు అండగా మరి ఉంటానని తెలియజేసుకుంటూ మీ కోరుతున్నాం.